దివ్యమైన, ఘనమైన, బలమైన, సాటిలేని ఉన్నతమైన, మహోన్నతమైన నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. హల్లెలూయా. అందరు బాగున్నారా? బాగున్న వారు అందరూ ఒకసారి గట్టిగా హల్లెలూయా చెప్తారా? Praise the Lord. ఈరోజు ప్రభు మనతో మాట్లాడబోతున్న అంశం ఉపవాసములో చేయవలసినవి. హల్లెలూయా. ఉపవాసములో చేయవలసినవి. దేవునికి స్తోత్రం. చేయవలసిన ఏంటో ప్రభు మనందరితో మాట్లాడబోతున్నారు. నీ ఉపవాస ప్రార్థనకు వచ్చావు, చాలా సంతోషం. ఉపవాసంలో నువ్వు ఉంటున్నావు, చాలా మంచిది. అయితే ఉపవాసంలో ఉంటున్న నీవు, ఉపవాసం చేస్తున్న నీవు, ఉపవాసం చేయాలనుకుంటున్న నీవు ఏమి చేయాలో ప్రభు కొన్ని ప్రాముఖ్యమైన విషయాలను మనందరితో మాట్లాడబోతున్నారు. దాంట్లో మూడు ప్రాముఖ్యమైన విషయాలు నేను మీకు చెప్పాలని ఇష్టపడుతున్నాను. ఆమేన్. దేవునికి స్తోత్రం. మొట్టమొదటిగా కొలొస్సయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఐదవ వచనాన్ని మనం చదువుకుందాం. కొలొస్సయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఐదవ మాట.
కావున భూమి మీదనున్న మీ అవయములను అనగా జారత్వమును, అపవిత్రతను, కామాతురతను, దురాశను, విగ్రహారాధయైన
కావున భూమి మీద నున్న మీ అవయములను అనగా జారత్వం, అపవిత్రత, కామాతృత, దురాశ, విగ్రహారాధన అయిన ధనాపేక్షను.
ధనాపేక్షను చంపివేయుడి.
అందరు ఆమెందని చెప్పండి. మనం గ్లాస్ పాలు మానేసినాం, బూస్ట్ మానేసినాం, అన్నం మానేసినాం. హల్లెలూయా. సంఘముతో సేవకుడు చెప్తున్న మాట, మనము ఈ మాటను సీరియస్గా తీసుకోవాలి. ఉపవాస ప్రార్థన అనేది ఎటువంటిదంటే ఎదుటోని చంపడం కాదట, మనను మనము చంపుకోవాలి. మనము ఆకలిని చంపుకుంటున్నాం, అవునా? Praise the Lord, hallelujah. ఆకలి చంపుకుంటున్నాము కానీ అవయవాలలో జరిగే కార్యాలు, క్రియలను చంపుకోలేదు మనం. సూపు మారలే, మాట మారలే, ఆలోచన మారలే, ప్రవర్తన మారలే. శరీరంలో ఉన్న అవయవాలన్నీ కూడా పాపానికి అలవాటైపోయి, పాపముతో కట్టబడి, పాపముతో పెనవేయబడి ఆ ఏమైపోయినాయి? అవి చెరలో ఉండిపోయినాయి. Praise the Lord. అందుకే భక్తుడు అంటాడు, పాపము మానలేని కనులు గలవారు ఉంటారంట. ఏం కన్నులు అంటాయి? అంత బాగానే ఉంటుంది, ప్రార్థన బాగుంటుంది, వాక్యం బాగుంటుంది, ఆరాధన బాగుంటుంది, శబ్దాలు బాగుంటాయి, భాషలు బాగుంటాయి, అన్నీ బాగుంటాయి. కానీ చూపు మారిండదు. ఆ చూపు వేరేగా ఉంటుంది. హల్లెలూయా. బైబిల్లో చూపుల గురించి కూడా ఉంది. అది ఇంకా పెద్ద ప్రసంగం, పెద్ద సబ్జెక్ట్, అది ఎక్కడ పోను నేను. ఆమేన్. దాంట్లో కొన్ని మనం చూసినప్పుడు కదా, ఆ చూపుకు ఎట్లుందంట, అది కండ్లకి ఎట్లుందంట, రమ్యంగా అందంగా కనబడుతుందట. దేవునికి స్తోత్రం. సౌలు దావీదు మీద ఏ చూపు చూశాడంట? విషపు చూపు. దేవునికి స్తోత్రం కదా. దావీదు బత్షెబా మీద చూశాడు, అది ఇంకొక రకమైన చూపు, మోహముతో కూడిన చూపు. హల్లెలూయా. సో ఇటువంటి చూపులు ఉన్నాయి మానవునికి. అవయవాలలో జారత్వం కనబడుతుంది, దాని తర్వాత అపవిత్రత కనబడతా ఉంది, కామాతృత కనబడతా ఉంది, దురాశలు కనబడతా ఉన్నాయి, విగ్రహారాధనతో కూడిన ధనాపేక్ష. అంటే అదే నోట్లు తీసుకొని కండ్లకు అద్దుకునేది, అది విగ్రహారాధన. బైబిల్ కాలుకి దాన్ని మొక్కడు, కానీ నోటు పడిందంటే మాత్రం బిల్ల పడినా చాలు, అది రద్దు అయిపోతుంది అని కూడా తెలియదు. దాన్ని ఎంత అద్దుకొని ఎంత ముద్దుకుంటాడో దేవుడు మొత్తుకుంటున్నాడు. హల్లెలూయా. కాబట్టి మీ అవయవాలు ఈరోజు ఎట్లున్నాయి? వాటిని నీవు ఏం చేయాలంట? వాటిలో ఉన్న జారత్వం, వాటిలో ఉన్న అపవిత్రత, వాటిలో ఉన్న కామాతృత, వాటిలో ఉన్న దురాశ, వాటిలో ఉన్న విగ్రహారాధనతో కూడిన ధనాపేక్షను చంపేయాలంటాడు. ఆ దేవుడు చంపడు, నువ్వే చంపుకోవాల. దేవుడు ఫ్రీడమ్ ఇచ్చాడు మనకు, స్వేచ్ఛనిచ్చాడు దేవుడు. దేవుడు ఎటువంటి వాడు తెలుసా? బానిసగా చూసేవాడు కాదు, ఆయన తండ్రి అయి ఉన్నాడు. ఆయన నిన్ను స్వేచ్ఛగా బ్రతక, నువ్వు స్వేచ్ఛగా బ్రతకమని దేవుడు నీకు అవకాశం ఇచ్చాడు. మంచి చెడ్డలు తెలిసే ఆ మంచి జ్ఞానం, బుద్ధి, తెలివి అన్ని ఇచ్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సో తీసుకోవడం నీ చేతిలో పెట్టాడు, మేనేజ్ చేయడం అంత నీ చేతిలో పెట్టాడు. హల్లెలూయా, ఆమేన్. దేవునికి స్తోత్రం. నువ్వు కష్టపడినందుకు నీకు నెలకు జీతం వస్తుంది. జీతం ఆ కష్టపడి పని చేపించుకున్న వాళ్ళు ఇస్తారు. ఇచ్చినాక ఆ జీతాన్ని వాడుకునేది ఎవరి చేతిలో ఉంటుంది? ఇచ్చినోడి చేతిలో ఉంటుందా? రే నీకు పదివేలు జీతం ఇస్తున్నాను, జాగ్రత్తగా వాడుకో, రూపాయి రూపాయి అని చెప్తాడా? నువ్వు చేసినందుకు నీకు ఇచ్చిపోతాడు అంతే, ఆటోమేటిక్గా బ్యాంకులో పడుతుంటుంది. కానీ దాన్ని వాడుకునే విధానం, మేనేజ్ చేసే విధానం అంతా కూడా ఎవరి చేతిలో ఉంటుంది? Praise the Lord. ఇప్పుడు చంపుకునేది ఎవరి చేతిలో ఉంటుంది? హల్లెలూయా, ఆమేన్. యేసు ప్రభు కూడా అన్నాడు, నీ కన్ను ఒకటి అభ్యంతరం చేస్తే దాన్ని పెరికేయి అన్నాడు. అంటే కన్ను తీసేమనా? ఆమేన్. ఆ ఆశను చంపేయని, ఆ కోరికను చంపేయని. హల్లెలూయా. అది కేవలం ఇటువంటి ఉపవాస ప్రార్థనలు జరుగుతాయి. మూడు పూట్ల బాగా తినేస్తే అన్ని పట్టేస్తాయి కదా. ఇప్పుడు చూడండి, వసంత కాలం అనేది ఒకటి ఉందట. ఆ వసంత కాలములో రాజులు యుద్ధంలో ఉండాల. యుద్ధంలో ఉండవలసిన రాజు మిద్దె మీద ఏం చేస్తా ఉన్నాడు ఆయన? అంత రాంగే ఆయన చేసింది. యుద్ధంలో ఉండవలసినోడు ఇంట్లో ఉండడం ఒక పెద్ద నేరం. రెండవది, ఇంట్లో ఉన్నోడు ఏం చేస్తున్నాడు? టైం కాన్ టైంలో నిద్రపోతున్నాడు. అసలు ఆ టైం నిద్ర టైమా? ఏం మాట్లాడతలేరు, అంత సీరియస్గా చూస్తున్నారు నన్ను, కొడతారా ఏమి? అది నిద్ర టైమా? కాదు. మూడవది ఏం చేశాడు? నిద్ర మేలుకున్నవాడు మిద్దె మీద తిరుగుతూ, ఈరోజు కూడా చాలామంది యవనస్తులకు అభిషేకం ఉంది, మిద్దెల మీద తిరుగుతుంటారు. దావీదేమో మామూలుగా తిరిగాడు, ఈడు ఫోన్ పట్టుకొని తిరుగుతుంటాడు. సేమ్ అదే పాపం జరుగుతుంటుంది ఇక్కడ. ఇక్కడ దీంతో అక్కడ దాంతో అదే తేడా. కానీ అద్భుతం ఏంటంటే మనసే పని చేస్తుంటుంది అంతా. హల్లెలూయా. చూపులో మనసే, మాటలో మనసే, మనసు అంతా నీవే. మనసు చెడిపోయిందట. అంటే సైతాన్ గడు తీసే సినిమాలు కూడా మనసు పేరే. హల్లెలూయా. కాబట్టి రాంగ్ టైమింగ్స్లో ఉన్నాడు ఆయన, అంతా కూడా డిస్టర్బెన్స్ ఉంది. ఎందుకంటే ఎక్కడ ఉండాల్సినోడు అక్కడ ఉండకుండా ఎక్కడ ఉండొద్దో అక్కడ ఉన్నాడు. ఉన్నాడు సరే, చూశాడు సరే, అట్లా తిప్పుకుంటే అయిపోయేది కదా. రెండో చూపు ఎప్పటికీ ప్రమాదమే. మొదటి చూపులో తప్పేం ఉండదు. Praise the Lord. మీరు గమనించండి, మీకు చెప్పే వాళ్ళసిన అవసరంలో మీకు అర్థమైపోయింది. ఒకరిని ఒక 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 ఏదైనా కానీ ఒకసారి మనం అట్లా చూసి అట్లా పోతే ఏమనిపించదు. దాన్ని ఒక నాలుగు సార్లు చూసామనుకో ఏమనిపిస్తుంది?
నీ మనసు మాట్లాడడం ప్రారంభిస్తుంది, నీ లోపల ఏదో వినబడడం ప్రారంభిస్తుంది, ఏదో చేయాలన్న ఆలోచనలు ప్రారంభమవుతాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి యేసు ప్రభు అంటారు, నానా ఏంటండి ఇక్కడ జాగ్రత్తగా చూడండి. ఇక్కడ యేసు ప్రభు అంటారు, నీ కన్ను ఏమై ఉందంటే ఈ దేహానికి దీపమై ఉన్నది అన్నాడు. నీ కన్ను తేటగా ఉందనుకో, ఏ డిస్టర్బెన్సెస్ ఉండవు. హల్లెలూయా. జారత్వం జరిగేది చూపుతోటే, అపవిత్రత జరిగేది చూపుతోటే, దాని తర్వాత కామాతృత కలిగేది చూపుతోటే, దురాశలు చూపుతోటే, ఈ విగ్రహారాధనలు కూడా ధనాపేక్ష కూడా. ఆమేన్. అందుకే ఇది దీపం. ఈ దీపాన్ని నువ్వు ఏం చేయాలా? చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. దేహం చీకటిమయం కాకుండా చూసుకోవాలి. ఆమేన్, ప్రైజ్ the lord. అందుకే కీర్తనకారుడు ఎనిమిదో కీర్తనలు అంటాడు, దేవదూతల కంటే కొంచెం తక్కువగా మనం చేశాడంట దేవుడు. అంటే మన స్టేజ్ అది. తీర్మానాలు తీసుకోవాల్సింది మన చేతిలో ఉంది. ఇప్పుడు చంపాలంటే మనమే చంపుకోవాలా? అట్లని చెప్పి పోయి గోడనేసి తల బాదుకోవడం కాదు. ఎందుకంటే మైండ్ డిస్టర్బ్ అయిందన్నా, ఇది అంత పిచ్చి పిచ్చి ఆలోచనలు చేస్తుంది, దీని కథ చెప్తాను ఆగు అని పోయి కొట్టుకున్నావు అనుకో, తలకాయ పగులుతుంది, కుట్లు పడతాయి. అది విధానం కాదు. హల్లెలూయా, హల్లెలూయా. మరి ఎట్లా చేయాలా? ఉపవాసం ఉండాలా. ఉపవాసములో ప్రభు దగ్గర ఒప్పుకోవాలా, నాయన నాలో జారత్వం ఉందయ్యా, నాలో అపవిత్రత ఉందయ్యా, నాలో కామాతృత ఎక్కుందయ్యా, నాలో దురాశలు ఉన్నాయ్యా, నాలో ధన ధనాపేక్ష పిచ్చి పిచ్చిగా ఉందయ్యా, కాబట్టి నాయన వీటిపై నుండి నా మనసును తిప్పేయ్యా, వీటిపై నుండి నా అవయవాలకు ఏం చేయి, ఆశా నిగ్రహం దయచేయి నాయన. హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. ఈ అవయవాలన్నీ జాగ్రత్తగా చూసుకున్నామనుకో, చెప్పమంటారా వద్దంటారా? హల్లెలూయా. మట్టితో కూడిన ధూళిలో నుంచి వచ్చిన అవయవాలన్నీ కూడా ప్రభు మధ్యాకాశానికి వచ్చి బూర ఊదిన మరుక్షణమే ఈ అవయవాలు మహిమ దేహముగా మార్చబడి వెళ్ళిపోతుంది. హల్లెలూయా. చెప్పండి మీ శరీరముతో, ఏ శరీరమా? దేవుని ఆత్మ, దేవుడు నాకు ఇచ్చిన ఆత్మ నీలో నివసిస్తుంది కాబట్టి నీకు మర్యాద ఇస్తున్నా.
ఆమేన్. నా పైన నువ్వు పెత్తనం చలాయించడానికి వీలు లేదు. హల్లెలూయా. శరీరము నువ్వు కూర్చోమంటే కూర్చోవాలి, లేయమంటే లేయాలా. అది చెప్పినట్టు దానికి ఎప్పుడు స్వార్థమే. తిందాం, పడుకుందాం, నిద్రపోదాం, అది చేద్దాం, ఇది చేద్దాం అంటుంటుంది అది. హల్లెలూయా. అందుకే తన శరీరాన్ని పౌలు గారు అంటారు, ఏమంటారు? నలగొట్టుకుంటున్నాడట. దేనిలతో? ఉపవాసాలతో, జాగారాలతో. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కాబట్టి ఈ ఉపవాస పండుగలో నువ్వు దేవుని సన్నిధిలో అడగవలసింది ఏంటంటే, నా ప్రతి అవయవము ప్రభువా పరిశుద్ధంగా ఉండాలి నాయనా. హల్లెలూయా, దేవునికి స్తోత్రం, ఆమేన్. ఇప్పుడు ఒక చేపను చంపాలంటే ఏం చేయాలా? నీళ్ళల్లో నుండి బయటికి తెచ్చి పడేస్తే ఏమవుతుంది? అది చెప్పాలి అందరు కూడా. హల్లెలూయా. కొంతసేపు ఆడి చచ్చిపోతుంది. మనం కూడా చంపుకోవాలంటే ఆ కోరికల నుంచి బయటికి రావాల. బయటికి రాగానే శరీరం అలవాటు అంటది కదా, అబ్బా అబ్బా చూడు బాగా అని మాట్లాడుతుంటుంది అది. హల్లెలూయా. ఇరవై ఒక్క రోజులు నిశ్శబ్దంగా ఉండు, ఎక్కువ మాట్లాడడం నీకు ఉంటుందని చెప్పాల. ఏమే ఏం మాట్లాడదు అది, ఎందుకంటే భయము దానికి. ఈ ఆరాధనలోకి వచ్చి అందరం కలుసుకొని చేతులు ఎత్తి ఆరాధన ఇస్తుంటే అగ్గి తగులుతుంటుంది కదా, వీడు కాలుస్తాడు రా బాబు అని భయపడతాయి శరీరం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, చంపేసుకోవాలి. జారిపోయే తత్వం చాలాసార్లు మనలో ఉంటుంది, దాన్ని చంపేసుకోవాలి. అపవిత్రత మనలో ఉంటుంది, చంపేసుకోవాలి. కామాతృత మనలో ఉంటుంది, చంపేసుకోవాలి. దురాశలు మనలో ఉంటాయి, వాటిని చంపేసుకోవాలి. ఆమేన్. ధనాపేక్షతో కూడిన విగ్రహారాధన ఉంటుంది మనలో, దాని అంతటినీ ఏం చేయాలట? చంపేసుకోవాలి. ఉపవాస ప్రార్థనలు ఎందుకు చేస్తున్నావు అంటే చంపుకోవడానికి అని చెప్పాలి. ఏమేన్? సన్నగా అయినాడు అన్న, లావైనాడు అన్న, ఇది కాదు అన్న, చంపేసేయాలి దాన్ని. ఇప్పుడు సన్నగా లావా కాదు మ్యాటర్ ఎక్కడ. సన్నగున్నా పాపంలో ఉన్నాడు, లావుగున్నా పాపంలో ఉన్నాడు. ఇప్పుడు ఆ మ్యాటర్ అంతా పాపమే. అది వేరుతో సహా ప్రకటించి వేయబడాలి. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా. కాబట్టి ప్రభువును చూడవలసిన ఈ నేత్రాలతో నేను ఏం చూడగలను? ఏం చూడ నేనేం చూస్తూ నేనేం చే ఏం చూడాలా? చూడను. ఇవి ప్రభువుని చూసే నేత్రాలు, ప్రభు స్వరం వినే చెవులు, ప్రభు మాటలు మాట్లాడే Praise lord. ఇదే నోటితో ఆశీర్వచనం, ఇదే నోటితో శాపం రాదు. దేవునికి స్తోత్రం. ఒక బావిలో నుండి ఒకే నీళ్ళు వస్తాయి, రెండు రకాల నీళ్ళు రావు. కాబట్టి నా నా నోట మంచి మాటనే ఉంటుంది, పవిత్రమైన మాటనే, ఆరోగ్యకరమైన మాటలే, ఇవే మాట్లాడతా కానీ వేరే లావు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. నా గుండెలో యేసు ప్రభు తప్ప, ఆయన మాటలు తప్ప ఇక నాకు స్థానం లేదు అని మనకు మనం మాట్లాడుకుంటూ ఈ ఈ ఆశలన్నింటినీ, ఈ జారత్వాన్ని అంతటినీ, ఈ కామాతురత అంతటినీ, వీటన్నిటినీ కూడా చంపేసుకుంటూ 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 రావాలి. ఆమేన్. ఇది టైం పడుతుంది. హల్లెలూయా. తరచుగా ఉపవాసాలు చేస్తుండాలట. కేవలం ఇరవై ఒక్క రోజులు చేస్తే సరిపోదు. ఆమేన్. తరచుగా. దేవునికి స్తోత్రం. అందుకే వారానికి ఒకసారి పెట్టాం మనం. హల్లెలూయా. ఎందుకు సెట్ అయిపోతూ ఉండాలి మనం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఎంతో మంది నన్ను ప్రేమి ప్రేరేపించారయ్యా, కానీ నేను ప్రేరేపించబడలేదు అని అన్నావంటే నువ్వు ఆ శోధనల నుండి జయించావని అర్థం. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఈ లోకంలో ఇవన్నీ ఉన్నాయి. లోకంలో ఉన్నవి మన అవయవాల్లోనికి వచ్చేసినాయి. ఇప్పుడు అది ప్రాబ్లం. అందుకే అక్కడ ఏమంటాడు? కావున భూమి మీదనున్న మీ అవయవములను, భూమి మీద ఉన్న మీ అవయవములను, హల్లెలూయా, వీటితో కప్పబడిన స్థితి, వీటితో కంట్రోల్ అవుతున్న స్థితి, వీటితో నడుస్తున్న స్థితిలో ఉంటున్నాయి. కాబట్టి వీటిని మనము ఈ పండుగ దినాల్లో ఏం చేయాలా? చంపేయాలా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. పండుగ అనగానే తెలియక పొట్లీలను కోసి పండుగ, కోళ్లను కోసి కదా, ఏదో ఒకటి చంపితేనే పండగ. అందరూ ఆమేన్ చెప్పండి. హల్లెలూయా. చంపి పండగ చేస్తాం మనము. మన మన అవయవాలలో ఉన్న ఈ పాపిష్టివన్నీ కూడా చంపేసి హల్లెలూయా నిజమైన ఉపవాస పండుగలు చేస్తూ దేవుని సన్నిధిలో ఆనందించాలా. అంతరంగ పురుషుడు దినదినము ఏం కావాలా మనకు? బలాభివృద్ధి చెందాలా. బాహ్య పురుషుడు ఏం కావాలా? కృషించిపోతుండాలా. హల్లెలూయా. చాలా మంది ఈ వాక్యం ఉన్నది ఉన్నట్టుగా తీసుకొని సన్నగా అయితే మన పరిశుద్ధులం, లావు అయితే పాపులం అనుకున్నారు. అది కాదు. ఆమేన్, హల్లెలూయా. అంటే నీ అంతరంగ పురుషుడు అంటే నీ ఆత్మ అయ్యున్న పురుషుడు దినదినము ఏమవుతుండాలా? బలం పొందుకుంటుండాలా. బాహ్య పురుషుడు ఏమవుతుండాలా? కృషించిపోతుండాల. అంటే దాని అర్థం ఏంటో తెలుసా? కోరికలు లోక సంబంధమైనవి, భూ సంబంధమైనవి అన్నీ కూడా నశించిపోతుండాల.
Praise the Lord. ఒకప్పుడు కదా దేవునికి స్తోత్రం, లోకంతో ఉన్నప్పుడు ఉన్నట్టుగా ఇప్పుడు మనము కనబడొద్దు, చంపేసుకోండి. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగుగాక. మీ అవయవాలు టయానికి అన్ని కోరుకుంటా ఉంటాయి, వాటిని ఏం చేయాలా? మనము చంపుకోవాలా. దేనికోసము? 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 మన అంతరంగ పురుషుడు బలము దినదినము బలం పొందుకోవడానికి కోసం. హల్లెలూయా. ఉపవాసములో మనం చేయాల్సిన పని ఏంటంటే చంపేయాల. దేవునికి స్తోత్రం. వాళ్ళని వీళ్ళని కాదు, ఫస్ట్ నీ దేహములో జరుగుతున్న జారత్వాన్ని, నీ దేహములో జరుగుతున్న అపవిత్రతను, నీ దేహములో జరుగుతున్న కామాతృతను, నీ దేహములో జరుగుతున్న దురాశను, నీ దేహములో జరుగుతున్న విగ్రహారాధనతో కూడిన ధనాపేక్షను నువ్వేం చేయాలా? చంపేయాలి. అది ప్రభు చెప్తున్నాడు. ఎంతమంది రెడీగా ఉన్నారు చంపడానికి? హల్లెలూయా. ఇది కట్ల పాము లాంటిది, పసుక్కని పొడుస్తుంది. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే కొంతమంది సంబంధాలు వచ్చినాయన్నా మాకు అవి అని చెప్తే నేను ఒకటే అంటాను వాళ్ళకు, దయచేసి నాన్న వారు రక్షింపబడ్డారా లేదా చూడండి. వాళ్ళు ఏ కులం వద్దు, ఏ గోత్రం వద్దు, ఏ మతం వద్దు. ఎందుకంటే మనకు అవన్నీ ఆ బాప్తిస కార్యక్రమంలో ముంచేసాం మనం. మనకు కావాల్సింది ఏంటంటే యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడుతుంది. ఆమేన్. గుణవతి కావాలి అంటే వాళ్ళు ఎవరు కావాలా? రక్షణ ఉన్న వాళ్ళకు దొరుకుతుంది. రక్షణ అనే ఉంటే ఆటోమేటిక్ గుణాలన్నీ ఉంటాయి. హల్లెలూయా. సో పై రూపాన్ని ఏం చేయొద్దు, you must not see outward. ఎందుకంటే మన దేవుడు ఎవరు తెలుసా? నేను పై రూపాన్ని లక్ష్య పెట్టేవాడిని కాదు, హృదయాన్ని లక్ష్య పెట్టేవాడిని. మా క్యాష్లో ఎవరైనా ఉంటే వాళ్ళని నమ్ముకున్న వాళ్ళు ఉంటే వాళ్ళని మేము ఉంటే నేను కుట్టుకుంటే నేను కుట్టు అంత కుంటేరా నాన్న. రక్షణ పొందిన వాళ్ళు కావాలి, దేవుని అది భయభక్తులు కలిగిన వారు కావాలి. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగుగాక. Praise the Lord. కొంతమంది అనుకుంటుంటారు, మేము మనసులో ఇట్లా అనుకున్నామన్నా ఫలానా వాళ్ళైతే బాగుంటుందని, ఫలానా ఆమె నాకు భార్యగా వస్తే బాగుంటుంది, ఫలానా ఆయన భర్తగా వస్తే బాగుంటుంది మనసులో అనుకున్నారట. మనసులో అనుకున్నట్టు పోతే వాక్యం ఏమంటే తెలుసా, మనుషు మనసును నమ్ముకున్నాడు చెడిపోతాడని. నీ మనసులో ఉన్నది దేవునికి ఇయ్యడు. పక్కన వాళ్ళతో చెప్పండి. Praise Lord. మరి ఎవరిని ఇస్తాడు అని అడగండి.
ఆయన అనుకున్న నీకు ఇస్తాడు. అయితే ఇప్పుడు నువ్వు చేయాల్సిన పని ఏంటంటే, నీ మనసులో ఏమేమైతే ఉన్నాయో అవన్నీ కూడా దేవుడు ఎవరినైతే నీకు ఇచ్చారో వాళ్ళను తయారు చేసుకోవాలి. అది పని. Praise the Lord. మీకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే, మగ్గం ఇచ్చిపోతారు. అమ్మా ఒక చీర నేసై అని ఇచ్చిపోతారు. వాళ్ళు ఏమి ఇచ్చిపోతారు? అన్ని తాళ్లే. మగ్గం అంటే అంత తాళ్లే. ఇప్పుడు వీళ్ళు ఏం చేయాలా? తీసుకొని ఆ మిషన్లు వేసి చీర వచ్చాయి వచ్చాయి చీర అంటే వస్తుందా? వాడు ఓనర్ డిజైన్, వన్ ఓనర్కి మైండ్లో ఒకటి ఉంటుంది డిజైన్. ఈ డిజైన్లో నువ్వు ఏం చేయమంటాడు? చీర నేయాలి అని అంటాడు. అందరు ఆమేనని చెప్పండి. హల్లెలూయా. ఇప్పుడు చపాతి మెత్తగా కావాలా గట్టిగా కావాలా? అది నీ చేతిలో ఉంది. పాలు పోస్తే మెత్తగా అవుతుందట, నీళ్ళు పోస్తే గట్టిగా అవుతుందట. ఆమేన్. పిండి చేతిలో పెట్టి రొట్టె వచ్చాయి రొట్టె వచ్చాయి అంటే అవుతుందా? నువ్వు మెత్తటి రొట్టె తినాలని మనసులో వచ్చింది అనుకో, ఇప్పుడు ఆ రా మెటీరియల్ నీ చేతిలో ఉంది, దాన్ని ఏం చేస్తావు నువ్వు? ఆమేన్, హల్లెలూయా. నేను కోరుకున్న భర్త ఇట్లా ఇట్లా ఇటువంటివాడు కాదన్నా, నేను అనుకున్న భార్య ఇటువంటిది కాదన్నా, అస్సలు నా ఆలోచన అస్సలు నా అని. వెరీ గుడ్, మంచిదే ఆలోచించావు. నేనేమంటానంటే ఆ ఆలోచనను ఇప్పుడు నువ్వు క్రియారూపంలోకి తీసుకురావాలి. నీ భర్త ఎట్లుండాలని అనుకున్నావో అట్లా ఉండడానికి నువ్వు ఏం చేయాలి? ఆయన ఎదుట, ఆయన ముందు నీ ప్రవర్తనను జాగ్రత్తగా చూసుకుంటూ వెళ్ళాలి. అప్పుడు ఏమవుతాడంటే నీ భర్త నీ ప్రవర్తనను గమనిస్తూ ఉంటాడు. నీ ప్రార్థన గమనించడైనా, నువ్వు చదివే వాక్యం గమనించడైనా, నువ్వు చేసే సువార్తను గమనించడైనా, నువ్వు చేసే వంటకాలు గింటకాలు ఏం గమనించడైనా, ఆయన గమనించేది ఏంటంటే నీ మాట తీరు ఎట్లుంది, నువ్వు కూర్చునే విధానం ఎట్లుంది, నువ్వు ఆయన వస్తే రిసీవ్ చేసుకున్న విధానం ఎట్లుంది, ఆయన నీతో మాట్లాడితే నువ్వు ఎట్లా స్పందిస్తున్నావు, ఇవన్నీ చూసి అదే ప్రవర్తనలు అంటే. దాంట్లో మార్కు కొట్టినావు అనుకో అయిపోయా, నువ్వు అనుకున్న మెటీరియల్ బయటకు వస్తుంది. నా భర్త ఇట్లా ముచ్చోడు అనుకున్నా ఆడు ముచ్చోడుగానే ఉన్నాడు, చేసేసింటావు ముచ్చోనుగా ఎట్లా నీ ప్రవర్తనతో. సో ఇప్పుడు భార్య విషయంలో కూడా అంతే. Praise the lord, హల్లెలూయా. నువ్వు మార్చాలి ఎట్లా? ప్రేమతో. భర్తలకు అదే ఇచ్చినాడు దేవుడు. నడక కాదంటే ఇప్పుడు నీ ప్రేమ ప్రేమ ప్రేమ. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. సో ఈ రీతిగా పిల్లల విషయంలో కూడా అంతే. నా పిల్లల్ని నా కలెక్టర్గా చూడాలి, డాక్టర్గా చూడాలి, ఇంజనీర్గా, మంచిదే. ఇప్పుడు వాళ్ళని చూడాలని అనుకుంటే నువ్వు ఏం చేయాలి? ఇప్పుడు ఆ ప్రాజెక్టు నీ మనసులో ఉన్నదాన్ని క్రియారూపంలోకి తీసుకొని వచ్చేటట్టు వారిని మోల్డ్ చేయడం నేర్చుకోవాలి. హల్లెలూయా. చాలా విషయాలు చెప్తున్నట్టున్నాడు పరిశుద్ధాత్ముడు. జ్ఞానం అందుకుంటున్న వారు అందరూ ఆమేనని చెప్పండి.
ఈ ఈ రీతిగా మనం ప్రవర్తించినామనుకో, పోలీస్ స్టేషన్లు తాళాలు వేస్తారు, కోర్టుకు తాళాలు పడతాయి. ఎందుకంటే ఏ పంచాయతీలు ఉండవు అక్క వాళ్ళకి. హల్లెలూయా. పోలీస్ డిపార్ట్మెంట్ లేదు ఇక, కోర్టులు లేవు ఇక అంటారు. ఎందుకు? పంచాయతీ లేదు కదా ఇంట్లో. ఇంట్లో పంచాయతీ అక్కడ ఉంటుంది స్టేషన్లో, ఇంట్లో పంచాయతీ కోర్టులో ఉంటుంది. కారణం ఏంటంటే ఆ ముద్దను ఎట్లా చేయాలో అర్థం కాలే వాళ్ళకు. Praise the lord, హల్లెలూయా, ఆమేన్. అందుకే ఆయన చేతిలో పడాల మనం. ఇప్పుడు కుమ్మరి ఏమనుకుంటాడంట? ఆయన అనుకున్నట్టే చేయాలనుకుంటాడు. కానీ ఆ జిగటమట్టి ఏమంటది? అయ్యా నన్ను కొంచెం వంకర్లు తిప్పయ్యా అంటదా? కొంచెం ఎక్కువ తిప్పుతున్నట్టుంది, నడుమును వస్తుందయ్యా, ముందు కనయ్యా వెనక కనయ్యా అంటదా? ఏమనది అది. ఆయన అనుకున్నది ఆయన మనసులో పడింది. రుద్దుతూనే ఉంటాడు, రుద్దుతూనే ఉంటాడు, రుద్దుతూనే ఉంటాడు, చేస్తూనే ఉంటాడు. మధ్యలో మధ్య అలా అద్భుతం ఏంటంటే తేమ తగిలిస్తుంటాడు దానికి. ఆమె హల్లెలూయా. కొన్నిసార్లు చేతుల్లోనే ఇరిగిపోతుంది. ఇరిగిపోయిన వెంటనే ఛ పానికి మాలదాన అని తీసి వేసి పక్కన పడేస్తాడా? దాన్ని తీసి మళ్ళా కింద వేసి తొక్కుతాడు. ఎందుకంటే ఇది ఇంకా మెత్తగా కాలేదురా, దీంట్లో ఇంకా గర్వం ఉంది, దీంట్లో ఇంకా చాలా పనికిరాని పద్ధతులు ఉన్నాయి అని పెట్టి తొక్కి తొక్కి మెత్తగా చేసి మళ్ళీ ఆ కుమ్మరిలో ఉన్న గొప్పతనం ఏంటంటే తొక్కినోడు మళ్ళీ ఎత్తుతాడు పైకి. ఆమె హల్లెలూయా. ఎత్తుతే మనం అనుకుంటా బా పైకి ఎత్తాడా దేవుడు, హల్లెలూయా అంటావు. ఏసు కొడతాడు చూడు, అన్ని పగిలిపోయినట్టుంటాయి. ఆమేన్, హల్లెలూయా. అబా అబా అయ్యో అబా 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 అని లోపల రెండు చేతులు వస్తాయి. ఆమేన్. వచ్చి అవి తిప్పుతా ఉంటాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నువ్వు కుడికి పో, ఎడమ పో, ఆయన చేతుల్లోనే ఉంటావు, ఆయన చేతుల్లోనే ఉంటావు. అందుకే అంటాడు, నిన్ను విడువను, నిన్ను ఎడబాయను. హల్లెలూయా, హల్లెలూయా. బాగా మోల్డ్ చేసిన తర్వాత పక్కకు తీసి పెట్టి దాన్ని ఇంకా కావాల్సిన అది చేస్తారు. అద్భుతం ఏంటంటే మంచి ధరకు పోతుంది అది. హల్లెలూయా. కాబట్టి మన చేతిలో ఉందాం అంతా కూడా. Praise Lord. ఇప్పుడు దేవుణ్ణి మనం బ్లేమ్ చేయడానికి లేదు. చెప్పండి అందరు కూడా హల్లెలూయా, ఆమేన్. అంటే దేవుణ్ణి దూషించడానికి లేదు, మన చేతులు ఇచ్చేశాడు. రెండవది, నీ తల్లిదండ్రులను కూడా దూషించడానికి లేదు, నీ చేతిలోనే ఉంది. ఆమేన్. అసలాడు చెప్తున్నాడు, మర్చిపోయినా, సైతాన్ గాని కూడా దూషించడానికి లేదు. ఊ అంటే ఆ అంటే వాని పేరు పెడతాం, వాడు పెట్టి ఏడుస్తూ ఉంటాడు దేవుని దగ్గర పోయి. వాడు వాక్యం చదువుకోడు, ప్రార్థన చేసుకోడు, ఊ అంటే నేను అంటాడు ఏం ప్రభువా అంటాడు కదా. సో మన చేతిలో ఉంది. హల్లెలూయా. బ్రతికియడమైనా చంపడమైనా ఎవరి చేతిలో ఉంది? హల్లెలూయా, హల్లెలూయా. ఒక మనవడు తాత దగ్గరికి పోయి అన్నాడట, బటర్ఫ్లై తీసుకుపోయి ఇట్లా పట్టుకున్నాడట. పట్టుకొని పోయి, తాత తాత దీంట్లో బటర్ఫ్లై ఉంది, ఇది బ్రతికి ఉందా ఇది చచ్చిపోయిందా చెప్పు తాత అన్నాడట. ఆమేన్. తాతకే దగ్గు నేర్పించాలనుకున్నాడు. హల్లెలూయా. అది ఇట్లా పెట్టి, ఇది బ్రతికుందా ఇది చచ్చిపోయిందా చెప్పు తాత అనంటే, తాత వాడిని చూసి ముసి ముసి నవ్వులు నవ్వి, ఒరే అది సావాలన్నా అది బ్రతకాలన్నా నీ చేతిలో ఉందిరా అన్నాడట. ఎట్లా తాత అంటే, అది బ్రతికుంది అని నేను చెప్పినాను అనుకో, ఈ ఏలుతో నొక్కుతావు, అది సచ్చింది తాత అంటావు. లేదా చచ్చిపోయింది అనుకో, ఈ ఏలు పక్కన పెడతావు, దాన్ని ఏం చేస్తావు? కాబట్టి నీ చేతిలోనే పెట్టాడు నాన్న అన్ని. ఉపవాసం ఉండొచ్చు, ఉపవాసం ఉండకపోవచ్చు, నీ చేతిలోనే. ఈ అవయవాలు జరిగే వాటిని చంపాలన్నా చంపొచ్చు. హల్లెలూయా. నేనైతే గొడ్డలతోటే నరకాలనుకుంటున్నా. ఏ గొడ్డలి? మా అందరు కరెక్ట్లో ఉన్నారు, దేవుని స్తోత్రం. మళ్ళీ వేరే తెస్తారేమో అనుకున్నా. హల్లెలూయా. మనను గండ్ర గొడ్డలుగా దేవుడు చూడాలని ఇష్టపడుతున్నాడు. హల్లెలూయా. సంపో యేసు నామములో.
Jesus Christ Alive Ministries Faith World Bible College course C T H second batch. అర్హత పదవ తరగతి పది నెలలు. అడ్మిషన్లు ప్రారంభము ఆగస్ట్ రెండు వేల ఇరవై మూడు. హాస్టల్ వసతి కలదు. వివరములకు Jesus Christ Alive Ministries founder Reverend P Joel Bharat Kumar గారు. Phone number nine eight four nine six zero double one zero seven. స్థలం పరిశుద్ధాత్మ ప్రార్థనా మందిరం, చౌటపల్లె బైపాస్, ప్రొద్దుటూరు.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.